Hello and welcome to MeeDhanu. ముందుగా మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో పండగ సందర్భంగా రాముల వారికి ఎంతో ప్రీతికరమైన పానకం, వడపప్పు, చలిమిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పానకం చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ఒక బౌల్లోకి హాఫ్ కప్ తురిమిన బెల్లం తీసుకొని దానిలోకి three hundred M L cool water పోసి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోండి. ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. దీనిలోకి యాలకుల పొడి పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ సొంటి పొడి, black pepper half teaspoon వేసి అన్నిటినీ బాగా ఒకసారి మిక్స్ చేసి వన్ పించ్ సాల్ట్, ఒక teaspoon lemon juice, five to seven తులసి ఆకులు వేసి అన్నిటినీ బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఈ పానకం సమ్మర్లో వడదెబ్బ కొట్టకుండా బాడీని కూల్గా ఉంచుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా దీన్ని తాగండి. నెక్స్ట్ వడపప్పు చేసే ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కప్ పెసరపప్పుని త్రీ టైమ్స్ వాష్ చేసి టూ అవర్స్ నానబెట్టి ఉంచాను. దీనిలో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ తురిమిన పచ్చి కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఒక టేబుల్ స్పూన్ మామిడి తురుము వేసి అన్నిటినీ బాగా కలిసేలా కలుపుకోండి. ఈ వడపప్పు వల్ల మన బాడీకి ఎంతో చలవ చేస్తుంది, అలానే జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. అంతే అండి, వడపప్పు కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు చలిమిడి చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ఒక ప్లేట్లోకి హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకోండి. దీనిలోకి పావు కప్పు తురిమిన బెల్లం యాడ్ చేసి చేత్తో అంతా కలిసేలా కలుపుకోండి. ఇందులోకి two tablespoon water add చేసి కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకండి, చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకోండి. ఎందుకంటే వాటర్ క్వాంటిటీ బియ్యపిండి బెల్లం మీద డిపెండ్ అయి ఉంటుంది, దాన్ని బట్టి చూసుకుంటూ వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసి ముద్దలా వచ్చేలా కలుపుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కట్ చేసిన పచ్చి కొబ్బరి, అలానే టూ టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోండి.
అంతే అండి, చలిమిడి రెడీ అయింది. మరి మీరు కూడా ఈ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.